షర్మిల చెప్పినవన్నీ అబద్ధాలని మీడియా ముందు చెప్పమన్నారు. విజయసాయిరెడ్డిపై జగన్ ఒత్తిడి. సుబ్బారెడ్డితో అసత్యాలు చెప్పించారు. జగన్కు విశ్వసనీయత సున్నా. కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. దీంట్లో ఏమంటున్నారంటే, తమ కుటుంబాల ఆస్తుల పంపకాల విషయంలో షర్మిల చెప్పినవన్నీ అబద్ధాలేనంటూ మీడియా ముందుకెళ్ళి చెప్పాలని వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిపై ఆ పార్టీ అధినేత జగన్ ఒత్తిడి తెచ్చారంట. ఏపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ys sharmila ఆరోపించారు. వైఎస్ ఉన్నప్పుడు ఇద్దరు బిడ్డలకు సమాన వాటా ఉండాలని చెప్పారు. ఇది విజయమ్మ, భారతి సమక్షంలో జరిగిన నిర్ణయం. దానికి వ్యతిరేకంగా తాను మాట్లాడలేనని సాయిరెడ్డి బతిమలాడినా జగన్ వినిపించుకోలేదు. ఇటీవల తాను కలిసినప్పుడు విజయసాయిరెడ్డి ఈ విషయాన్ని చెప్పారంట. గన్నవరం విమానాశ్రయంలో శుక్రవారం ఆమె విలేకరులతో మాట్లాడారు. కుటుంబ ఆస్తులపై వైఎస్ రాజశేఖర రెడ్డి చెప్పిన విషయాన్ని నేను గతంలో చెప్పా. జగన్ కుట్రను కూడా బయటపెట్టా. అయితే నేను చెప్పినవన్నీ అబద్ధాలని మీడియా ముందుకు వెళ్ళి చెప్పాలని విజయసాయిరెడ్డికి ఫోన్ చేసి జగన్ ఒత్తిడి చేశారు. దానికి ఆయన అంగీకరించలేదు. విజయసాయిరెడ్డి వినకపోవడంతో రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డితో మాట్లాడించారు. తర్వాత మళ్ళీ సాయిరెడ్డిపై ఒత్తిడి తెచ్చారు. తప్పనిసరి పరిస్థితుల్లో పాపం ఆయన మాట్లాడారంట సాయిరెడ్డి. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా జగనే చెప్పారంట. 40 నిమిషాల పాటు డిక్టేట్ చేశారంట. ఏ అబద్ధం ఎలా ఎంత అందంగా చెప్పాలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్ చెబుతుంటే సాయిరెడ్డి రాసుకున్నారంట. మరి ఈ విషయాన్ని ఇప్పుడు ఎవరు చెప్పారు షర్మిలమ్మకి? బయటకు వచ్చిన విజయసాయిరెడ్డి చెప్పాడా ఇట్లా చెప్పానా నాకు జగన్ అంతా అని చెప్పి విజయసాయిరెడ్డి చెప్పాడా? లేకపోతే మరి ఇంకెలా తెలిసింది ఇదంతా ఏమకి? విజయసాయిరెడ్డి భేటీలో చాలా విషయాలు చర్చకు వచ్చాయి. జగన్ వద్ద ఎదుర్కొన్న ఇబ్బందులతో సహా ఆయన చాలా చెప్పారు. కానీ వాటిలో నా బిడ్డలకు సంబంధించిన విషయం మాత్రమే చెప్తున్నానని వివరించారు. ఈ విషయాలన్నీ విజయసాయిరెడ్డి మీడియాకు ఎందుకు చెప్పలేదని విలేకరులు ప్రశ్నించగా ఆ ప్రశ్న ఆయన్నే అడగమని సమాధానం ఇచ్చారు. విజయసాయిరెడ్డి మీతో కలిసి నడుస్తారా అని ప్రశ్నించగా రాజకీయాలకు ఆయన దూరంగా ఉంటా అని చెప్పారంట. మొత్తం మీద మేనల్లుడు మేనకోడల ఆస్తులు కూడా కాజేసే కుట్రలో ఉన్నాడంట. మేనల్లుడు మేనకోడలి ఆస్తులు కాజేయడానికి కుట్ర పన్నడం ద్వారా వైకాపా అధినేత జగన్ దిగజారిపోయారని షర్మిల ధ్వజమెత్తారు. తల్లి విజయమ్మతో పాటు తనపై కేసులు పెట్టించడమే కాకుండా విజయసాయిరెడ్డిపై ఒత్తిడి తెచ్చి ఆయనతో బలవంతంగా అబద్ధాలు చెప్పించారని దుయ్యబడ్డారు. అబద్ధాలు చెప్పు, మోసం చెయ్యి, మన స్వార్థం కోసం ఏం చేసినా తప్పు కాదు, ఆఖరికి వెన్నుపోటు పొడిచినా తప్పు లేదనేది తన పార్టీలో చేరే వారికి జగన్ చెప్పే సిద్ధాంతం. చేతులన్నీ కాలిన తర్వాత జగన్కు ఇప్పుడు కార్యకర్తలు గుర్తొచ్చారు. తప్పు అయిపోయిందని బేద ఏడుపులు ఏడుస్తున్నారు. నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దని నాయకులు కార్యకర్తలను అడుక్కుంటున్నారంటే విశ్వసనీయత లేదనే విషయం ఆయనకు అర్థమైనట్టే. పర్టికులర్గా జగన్కి ఏదో సినిమాలో అన్నట్టు జగన్కి పర్టికులర్గా శత్రువులు ప్రతిపక్షం అవసరంలా. షర్మిలమ్మ చాలు, మన షర్మిలక్క చాలు, జగన్ని మొత్తం బట్టలు తీసి రోడ్డు మీద కూర్చోబెడుతుంది. ఏదన్నా కుదిరినప్పుడల్లా ఛాన్స్ దొరికినప్పుడల్లా పాపం జగన్ని వాయిస్తుంది. మరి దీంట్లో నిజానిజాలు ఎంతనే తెలియదు కానీ షర్మిల చెప్పి కొంచెం జనాలు కూడా వింటున్నట్టుంది లైట్గా.
జగన్ ఆయన భార్య బైబిల్ ముందు కూర్చొని ఆలోచించుకోవాలి. తన ఇద్దరు బిడ్డలకు అన్ని ఆస్తుల్లో సమాన వాటా ఉండాలనేదే వైఎస్ నిర్ణయం. ఇది జగన్కు ఆయన భార్యకు తెలిసిన విషయమే. అయినా సొంత తల్లిపై కేసు పెట్టారు. సొంత మేనల్లుడు మేనకోళ్ళ ఆస్తి కాజేయాలని కుట్రలు పన్నారు. జగన్ ఆయన భార్య ఇద్దరు బైబిల్ ముందు కూర్చొని తామెంత దిగజారిపోయామో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వారు దేవుణ్ణి, వైఎస్ను, నా పిల్లలను ఎలా ఫేస్ చేస్తారని షర్మిల ప్రశ్నించారంట. తల్లినే అవమానించారంట జగన్మోహన్ రెడ్డి. ఆయన అందరినీ అవమానించాడుగా గతంలో, తల్లి ఏంది చెల్లి ఏంది అందరిపైన కేసులు పెట్టాడు. అయితే ఛాన్స్ దొరికినప్పుడల్లా ఇందా మనం చెప్పినట్టు కుదిరినప్పుడల్లా జగన్ని వాయిస్తానని షర్మిలమ్మ. మరి నిజంగానే జగన్ అలా చెప్పించాడా విజయసాయిరెడ్డితో, లేదా అప్పుడు జరిగింది అదేనా అనే విషయం మరి పాపం ఆయనకే వైఎస్ రాజశేఖర రెడ్డికి తెలియాలి మరి.